నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈరోజు కూడా ఈ వీడియో ద్వారా కొన్ని ఫ్యాక్ట్స్ మీ అందరితో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఫస్ట్, వినాయక విగ్రహాలు చేసే వాళ్ళకు ఓ చిన్న మనవి. అయిపోయింది కదక్క, ఇప్పుడు నువ్వేం మనవి చేస్తే ఏంది, ఆల్రెడీ మేము విగ్రహాన్ని కొని తెచ్చి పెట్టుకున్నాము అని అంటే, ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లోనైనా కొంత వాళ్ళు అర్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో. ఏంది సార్ ఈ విగ్రహం, ఏ ఉద్దేశంతో ఇలాంటి విగ్రహాలు తయారు చేస్తారు? మీ దృష్టిలో భగవంతుడు అంటే ఏంటి? అసలు విఘ్నాలకు అధిపతి. మనం ఏ పూజ చేయని ముందు గణేష్ని ఎందుకు పూజిస్తాము అని అంటే, మనం చేసే ఏ కార్యక్రమంలో ఎలాంటి విఘ్నం జరగకుండా ముందుకు వెళ్ళే విధంగా ఆశీర్వదించు స్వామి అని. ఆయన జీవితంలో ప్రతి సంఘటన కూడా ఒక మహత్తర కార్యమే. ఆయన పుట్టుకే ఒక మహత్తరం. ఆ తర్వాత శివుడు శివయ్య తల తీసేస్తే, ఆ తర్వాత ఏనుగు తల, ఆ తర్వాత కుడుములు అన్నీ తినేస్తే, ఆ తన పొట్ట మీద చంద్రుడు చేసిన దానికి సంబంధించి అదొక మనందరికీ భవిష్యత్తు మీద ఉన్న కొన్ని వాటికి సంబంధించి చెప్పింది. ఆ తర్వాత చూసుకుంటే ముల్లోకాలను చుట్టొస్తే అధిపతి అవుతారు అంటే, ముల్లోకాలను చుట్టి రావాలి అని అంటే పరిగెత్తుకోని అవసరం లేదు, తల్లిదండ్రులను పూజిస్తే చాలు ముల్లోకాలను చుట్టొచ్చినట్టే అని తల్లిదండ్రుల చుట్టూ తిరగడంతోనే తల్లిదండ్రులను పూజించేవాడు, ప్రేమించేవాడు, తల్లిదండ్రులను కొలిచేవాడు ఎప్పుడైనా సరే మహాపురుషుడు అవుతాడు అనేది ఆయన పుట్టుకలో, ఆయన పుట్టిన ప్రతి దాంట్లో కూడా ఒక భావాన్ని, ఒక తత్వాన్ని, ఒక ప్రజా శ్రేయస్సును చెప్తూ వచ్చే ఆయన. మీ పిచ్చి ఏడుదాకా పోతుంది మరి గిలాంటిదా? అండ్ హైదరాబాద్లో నేను చాలా చూసిన వినాయకుడి విగ్రహాలను తీసుకువెళ్ళేటప్పుడు మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆయన కండ్లు కట్టేయాలి. ఎప్పుడైతే చవితి రోజు ఆయనకు పూజ స్టార్ట్ చేస్తామో అప్పుడు ఆ కండ్లను విప్పి లోకాన్ని చూపించి పూజతో ఆయన ఏమంటారు ఆరాధించాలి. తాగి తీసుకుపోతుండ్రు వినాయకుడి విగ్రహాలని. నాకేమనాలో అర్థం కావట్లే. మీకు మందు తాగాలనుకుంటే పార్టీ చేసుకోండి, పూజల పేరుతో చేయకండి. మీ మందు పార్టీల కోసము, మీ తీన్మార్ డ్యాన్సుల కోసమే మండపాలను ఏర్పాటు చేయకండి. గల్లీకి 2-3 మొర్ర, గల్లీకి 2-3. నాకు తెలియక అడుగుతా, ఇలాంటి ఉత్సవాలు ఎందుకు వస్తాయో తెలుసా? ఆ ఊర్లో వాళ్ళందరినీ ఏకం చేసి ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒకరికొకరు పరిచయం చేయడంతో పాటు, అమ్మ మన హిందువులు ఇంతమంది ఉన్నారా, అరే మనందరం ఏకం కావచ్చు అని చెప్పడానికి. ఇప్పుడు గల్లీకి 3, అపార్ట్మెంట్కి ఒకటి పెట్టుకుంటూ పోతే మీరందరూ ఎప్పుడు ఏకమవుతారు భయ్? మీరందరూ ఎప్పుడు కలుస్తారు? అందరు కలిసి ఒకే దగ్గర మంచిగా వినాయకుడిని పెట్టి అందరు ఒక దగ్గరికి చేరి పూజ చేసుకుంటూ ఈ 9 రోజులు, ఒకరోజు హనుమాన్ చాలీసా పారాయణం, ఒకరోజు సరస్వతి పూజ, ఒకరోజు రామస్తోత్రం, ఒకరోజు భగవద్గీత పారాయణం, ఇలాంటివి చేస్తే ఎంత మంచిగా ఉంటుంది. తీన్మారు డ్యాన్సులట, తీన్మారు స్టెప్పులట, ఒకరోజు తాగుళ్ళట. ఏంది ఇది?
అందరినీ ఉద్దేశించి కాదు, ఇలానే వినాయక చవితి చేస్తున్న వాళ్ళని. కానీ నెక్స్ట్ ఇయర్కైనా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే మీ కాలనీ మొత్తం కలిపి ఒక్కటే వినాయకుడిని పెట్టండి. మీ కాలనీలో ఉన్న హిందువులంతా అక్కడికి చేరండి. చేరితే ఏమవుద్ది తెలుసా, అక్కడున్న ఎవడైనా అన్యమతస్థుడు ఆ కాలనీని టార్గెట్ చేయాలనుకున్నా, అక్కడ గుళ్ళని టార్గెట్ చేయాలనుకున్నా, అయ్య బాబో ఈ కాలనీలో ఇంతమంది హిందువులు ఉన్నారు, మనం తోక ముడుచుకొని వెళ్ళిపోవాల్సిందే అని తెలుస్తుంది. అపార్ట్మెంట్కి ఒకటి, లేకపోతే లైన్లోనే రెండు పెడితే చూసినావా, వినాయకుడిని విగ్రహాలు పెట్టడంలోనే విభజించుకున్న వీళ్ళని విభజించడం ఇంకా ఈజీ అనుకుంటారు. అండ్ ఇంకొక మాట చెప్తున్నా, పూలు, పండ్లు, స్వీట్లు, ఏమంటారు, అన్ని రకాల పత్రాలు స్వామివారికి సమర్పిస్తూ ఉంటాం. ఎక్కడ కొంటారు, ఎక్కడ కొంటుండ్రు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 10 రూపాయలు ఎక్కువైనా 100 రూపాయలు ఎక్కువైనా, అక్క నీకేంది మస్తు ముచ్చట చెప్తావు, మధ్యతరగతి వాళ్ళం పేదోళ్ళం, నువ్వు ఎక్కువ ఉన్న చోట తీసుకోమంటే ఎట్లా తీసుకుంటాం అని అంటే తీసుకున్నా పర్లేదు. మీరు ఇన్ని పూలు తీసుకొని పూజ చేసుకోవాలనుకుంటే అక్కడ రేట్ ఎక్కువ ఉందనుకో, ఇన్ని పూలే తీసుకోండి. కానీ హిందువులు ఎక్కడైతే పూలు అమ్ముతున్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళే హిందువుల దగ్గర మాత్రమే పూలు కొనండి. ఎక్కడైతే హిందువులు పండ్లు అమ్ముతున్నారని తెలుస్తుందో అక్కడికి వెళ్ళే హిందువుల దగ్గరే పండ్లు కొనండి. ఆఖరికి విగ్రహాలను అమ్మడంలో కూడా అన్యమతస్తులు పెరిగిపోయారు. పరమ పవిత్రమైన వినాయకుడి విగ్రహాన్ని కొనడంలో కూడా హిందువుల దగ్గరే కొనండి. స్వీట్స్ నుంచి మొదలేస్తే పత్రి వరకు ఏది కొన్నా హిందువుల షాప్లోనే కొనండి. హిందువుల షాప్స్ కాని వాటిల్లో ఇప్పుడు వినాయక చవితికైనా రాబోయే దేవి నవరాత్రులకైనా ఒక్క వస్తువు కొనకండి, ఒక్క పువ్వు కొనకండి. హిందువులలో ఐక్యత మొదలైంది. మళ్ళీ అన్ని వ్యాపారాలలో హిందువులు విస్తరిస్తున్నారు, విస్తరించాలి. అరే హిందువులలో యూనిటీ వచ్చింది, మన పూల కొట్టు అక్కడ ఒక్కడు కూడా లేదట, అక్కడ పూల కొట్టు లేకపోయేసరికి 10 కిలోమీటర్లు పోయి హిందువులు తెచ్చుకుంటారట, అక్కడ మనం ఒక పూల కొట్టు పెడదాం అని ఆలోచించేలాగా చైతన్యం చేయండి. అరే ఆ లైన్ లైన్ ముస్లిం బండ్లే ఉన్నాయట, పండ్లు కొనడానికి లేవని ఆ కాలనీ వాళ్ళంతా పక్క కాలనీకి ఎక్కడికో పోయి తెచ్చుకుంటారట, దాని బదులు మనమే అక్కడ ఒక బండి పెట్టుకుందాం, ఆ రూపాయి ఏదో మనకే మిగులుతుందని వ్యాపార రంగంలో పూలు, పండ్లు, కొబ్బరికాయ, పూజా సామాగ్రి వీటన్నిట్లలో మళ్ళీ హిందువులు అడుగుపెట్టి ఆ వ్యాపారాన్ని, ఆధ్యాత్మిక సనాతన ధర్మ వ్యాపారాన్ని వాళ్ళే నిర్వర్తించుకునే విధంగా ఉండేందుకు మనందరం చేయూతనిద్దాం. ఆ విధంగానే ప్రతి వస్తువుని కొనండి, మర్చిపోవద్దు. ఎక్కడైతే హిందువుల షాప్స్ ఉంటాయో ఆ షాప్స్లలో మాత్రమే కొనండి. 9 రోజులు పరమ పవిత్రంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు చేయండి. ప్రతిరోజు దైవభక్తికి సంబంధించిన ఏదో ఒక కార్యక్రమం పెట్టండి. కానీ ప్లీజ్ డీజేలతో పండగ అంటే ఆధ్యాత్మికత కాకుండా పండగ అంటే అదో రకమైన చర్యగా మాత్రం మార్చకండి. అస్సలు మంచిగా అనిపిస్తట్లే అలాంటివి చూస్తుంటే వింటుంటే. దయచేసి వినాయక చవితిని అసలు ఎందుకు చేసుకుంటాం, దాని అర్థం ఏంటి, ముల్లోకాలలో ఇంతమంది దేవుళ్ళు ఉండగా వినాయకుడికి సంబంధించి పిల్లల్లో చాలా సందేహాలు ఉన్నాయి. అవి నివృత్తి చేసే గురువులను తీసుకొచ్చి వాటికి సంబంధించి చెప్పండి. పిల్లల్లో ధార్మిక శక్తిని పెంపొందించడానికి 9 రోజులను ఒక వేదికగా వాడుకోండి. మీ కాలనీలో చుట్టుపక్కల ఉన్న పక్క మండపాల దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ వాళ్ళని కూడా పలకరిస్తూ మీరంతా ఒక యూనిటీగా, మనమంతా ఒక యూనిటీగా, మీరు కాదు మనమంతా ఒక యూనిటీగా హిందువులు సంఘటితం అవ్వడానికి ఈ వినాయక చవితి నుంచి మాకు ఏ విఘ్నాలు రాకుండా, మా మధ్య ఏ కులాల చిచ్చు పెట్టాలని చూసినా, మా మధ్య ఏ వర్ణాల చిచ్చు పెట్టాలని చూసినా మేమంతా హిందువులమని నిరూపించుకునేందుకు మాకు శక్తినియ్యవయ్యా, భక్తినియ్యవయ్యా, సిద్ధి బుద్ధిని ప్రసాదించవయ్యా అని వేడుకోండి, వేడుకుందాం. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, పండుగ అంటే ఆధ్యాత్మికత ఉండాలి, పండుగ అంటే కుటుంబంతో ఉండాలి, పండుగ అంటే మన చుట్టూ వారికి ఆనందాన్ని పంచే విధంగా ఉండాలి. మందులోనో చిందులోనో మత్తులోనో ఎప్పుడూ కూడా ఇవేవి దొరకవు, అవి తాత్కాలికమే. నిజమైన సంతోషం, నిజమైన తృప్తి ఆధ్యాత్మికతలోనే ఉంటుంది. కాబట్టి ఈ 9 రోజులను ఆధ్యాత్మిక దినాలుగా మనందరం సంబరాలు చేసుకుందాం. వాటితో పాటు ప్లీజ్ ఏం కొన్నా హిందువుల ఆలయాల్లోనే కొనండి. హిందువులు మళ్ళీ ప్రతి వ్యాపార రంగంలో విస్తరించి వాళ్ళను వాళ్ళు నిరూపించుకుంటూ మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచే విధంగా వాళ్ళందరికీ చేయూతను అందిద్దాం. మా అంటే 1 లీటర్ పెట్రోల్ ఎన్ని ఖర్చులు పెడతాం, కొంచెం దూరం వెళ్తే కొంచెం శ్రమ ఎక్కువ అవుతుందేమో, 1 రూపాయి ఎక్కువ అవుతుందేమో, కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు ముందడుగు వేయకుంటే రానున్న రోజుల్లో ఈ ఆధ్యాత్మిక మొత్తం కూడా అన్యమతస్తుల చేతిలోకి వెళ్తే పవిత్రత దెబ్బతింటుంది అనే విషయాన్ని మర్చిపోకండి. అండ్ హిందువులకు కూడా, హిందువులకు సంబంధించిన షాపులు పెట్టే వాళ్ళకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పండుగల సందర్భంలో మీరు అమ్మే ఏ వస్తువులో కూడా లాభాన్ని ఆశించకుండా మనకంటే తక్కువ రేట్లకు అమ్మబట్టే ఈరోజు అన్యమతాలు మన వ్యాపార రంగాన్ని విస్తరించుకుంటున్నాయి అనే విషయాన్ని గ్రహించి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా అమ్మి దసరాకి ఎక్కడ చూసినా కూడా హిందువుల షాపులు కనబడేలాగా ఉండే విధంగా అడుగులు వేయండి. ఇది మన R Voice నుంచి, R Voice ప్రేక్షకుల తరపు నుంచి, సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళ తరపు నుంచి మీ అందరికీ ఒక విజ్ఞప్తి. మరి నా విజ్ఞప్తి నచ్చిందా లేదా, నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు చెప్తున్న విషయమే మళ్ళీ చెప్తున్నాం, దయచేసి ఈ ఛానల్కి ఆర్థికంగా మీ చేయూత చాలా చాలా అవసరం. 1 రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని ఆర్థికంగా నిలబెట్టిన వాళ్ళు అవుతారు. సహాయం చెయ్యాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఆ విధంగానైనా సపోర్ట్ చేయొచ్చు. ఇది మన ఛానల్. జాతీయవాదం, సనాతన ధర్మంతో పాటు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ప్రారంభించిన ఛానల్. ఈ ఛానల్ ముందుకెళ్లడంలో మీ అందరి సహాయ సహకారాలు చాలా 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 అవసరం. మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ జై హింద్.